ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాన్ని, ఆ కాన్సెప్ట్ని ఏ విధంగా తీసుకుపోవాలనో దాంట్లో ప్రథమంగా ఇప్పుడే మా సోదరిమణి చాలా చక్కగా చెప్పింది. కరోనా టైంలో అయినా కానీ మా ప్రాణాలకు తెగించి కూడా మేము పనిచేసినామని వాస్తవం, స్టిల్ కరెక్ట్ అది 100%. నేను కూడా చూసిన, మీరు ఎక్కడున్నా ఆశా వర్కర్లు ఆ రోజు ఏ మారుమూడు తండలు కానివ్వండి, ఎవరు అందరూ కూడా ఒక డెడ్ బాడీ వస్తే ఊరికి రాని టైంలో కూడా మీరు ఆ గ్రామంలో ఆ ఇంటికి వెళ్ళి ధైర్యంగా పనిచేసిర్రు. మీరు అందరు కూడా, ఎందుకంటే మనం జనరల్గా ఆర్మీ వాళ్ళని ఏ విధంగా అయితే మనం సల్యూట్ చేస్తామో, మీకు అందరం కూడా, మీకు అందరికీ సల్యూట్ చేయవలసినటువంటి బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈ రోజు కూడా ఈ ఆరోగ్యాన్ని నివారించడానికి కూడా ప్రతిరోజు ఇప్పుడే చెప్పినట్లు ఆ ఇంట్లో మీకున్నటువంటి జబ్బేంది, కలరా ఉందా, డెంగ్యూ ఉందా, ఏదని చెప్పి డే వన్ నుంచే ఈ రోజు మనం ఆ విధంగానే ఒక కాన్సెప్ట్ గ్రామాలకు వెళ్తున్నాం కనుకనే ఈ రోజు మనము ఈ ఇంతవరకన్నా హెల్త్ని మనం కాపాడుకోగలుగుతున్నాం. దాంట్లో మీ పాత్ర తప్పకుండా వెలకట్టలేనిది అనేది మాత్రం 100% చెప్పొచ్చు. మేము ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందే చెప్పున్నాం, ఖచ్చితంగా మీకు కరోనా అప్పటి నుంచి కూడా మీరు 100% వర్క్ అంతకొద్ది ముందు కూడా చేసారు, కానీ ప్రాణాలకు తెగించినప్పటి నుంచి చేసిండ్రు. అందరి దృష్టిలో మీరు ఉన్నారు. ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పున్నాం, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా దాంట్లో మంచి జరగడానికి మీకు మంచి చేయాలన్న దాంట్లో కూడా నేను ముందు వరుసలో గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పే దాంట్లో ఉంటానని చెప్పి కూడా మీకు హామీ ఇచ్చుకుంటూ, దయచేసి మీరందరూ కూడా ఇంకా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మండలమే వెనుకబడినటువంటి మండలం. ఈడికి వచ్చి చూసినప్పుడే నేను బషీరాబాద్ మండలంలో డోర్ టు డోర్ ఒక 4 గంటలు, 5 గంటలు తిరిగినప్పుడే నాకు అర్థమైంది, ఖచ్చితంగా దీన్ని మారాలి, ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా చేద్దాం, ఆరోగ్యంగా అందరికి ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినప్పుడే మనం స్ట్రెంగ్తన్ చేయగలుగుతామనే ఒక మంచి ఉద్దేశంతోనే ఎడ్యుకేషన్ వైజ్ అడుగులేసి ఖచ్చితంగా ఇది ఒక ఎడ్యుకేషన్ కూడా తప్పకుండా ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకుంటూ, దాంతోపాటు ఆరోగ్యాన్ని కూడా మంచి ప్రియారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు వైద్య విధాన పరిషత్ ఈరోజు హాస్పిటల్ కూడా 30 బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ బషీరాబాద్లో తీసుకురావడం, ఆ బెడ్ అక్కడ ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఇక్కడికి నవల్గకు ఇక్కడికి అందరూ కూడా రావడం, ఇంత పెద్ద దాంట్లో హాస్పిటల్ చిన్నగా ఉంది, స్టాఫ్ ఎక్కువ ఉన్నారు, ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఇప్పుడు డాక్టర్సే కానీ వీరందరూ కూడా చెప్తా ఉన్నారు. తప్పకుండా ఇక్కడ మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, అది మన బాధ్యత. ఎందుకంటే మీకు 24 అవర్స్ ఇక్కడ ఖచ్చితంగా డాక్టర్స్ అవైలబుల్ ఉండాలని చెప్పే ఈరోజు ఎప్పటి నుంచో మూలకొడ్డదాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి, గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి చెప్పి, ఆ రోజు వైద్య విధాన పరిషత్ ఆ రోజు Hospital 30 bedded hospital కానీ దానికి సరిపడికే స్టాఫ్ని 24 అవర్స్ అవైలబుల్ ఉండే విధంగా మనం తీసుకొచ్చినాం. దాన్ని తీసుకురావడమే కాకుండా అవసరం అనుకుంటే ఆడ కూడా ఒక 30 బెడెడ్ హాస్పిటల్ కట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా పిహెచ్సి పెద్ద సెంటర్ని ఏర్పాటు చేపిస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, సేమ్ టైం మీరు గతంలో ఏ విధంగా పనిచేసిండ్రో ఇంకా కూడా ఎక్కువ బాధ్యతతో, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మారుమూల తండలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా మనము ఎక్కడో గనుల పైన ఆధారపడేటువంటి వలస కార్మికులు కూడా చాలా కార్మికులు ఉంటారు కనుక ప్రతి ఒక్కరు మన పిల్లల్లాగా, మన బిడ్డల్లాగా, మన సొంత కుటుంబాల్లాగానే వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు ఖచ్చితంగా వాళ్ళని ఎన్నంటే ఉండి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోండి. మిమ్మల్ని అన్ని విధాలా చూసుకునే బాధ్యతగా నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, పచ్చదనమే స్వచ్ఛదనమే కాకుండా పచ్చదనం కూడా మనమందరం చూస్తానే ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కానీ ప్రతి దగ్గర పేరుకే చెట్లు గతంలో చూసినాం, హరిత విప్లవం అని చెప్పి ఎన్నో చెట్లు పెట్టినాం, కానీ అవి చూసుకుంటే ఎక్కడా కూడా లేవు. ఇంకా చెట్లు పెంచుకునేటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. దయచేసి ఎవరో వస్తారు ఎవరో పెడతారు అనకుండా మనం ఈ రోజు నుంచే మనం ఎందుకు పెట్టొద్దు, ఎవరో పెట్టుకం కాకుండా మనము ప్రతి ఒక్కరం కూడా ఒక చెట్టుని ప్రతి ఇంట్లో కుటుంబంలో ఈ రోజు మన పిల్లలను పుడితే ఏ విధంగా అయితే మనం వాళ్ళని పోషణ చూసుకుంటామో వాళ్ళ ఒక చెట్టును పెట్టి కూడా ప్రతి కుటుంబం ఒక చెట్టును పెంచి పెంచే బాధ్యత కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా నేను ఎంపీడీఓ గారు కూడా చెప్తా ఉన్నాను. దయచేసి మీరు ఇంటికి పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక 4 చెట్లు మీరు ఖచ్చితంగా పెంచాలని చెప్పి కూడా ఒక మంచి ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్తో అవేర్నెస్ తీసుకొచ్చి మన సెక్రటరీస్ కూడా అవగాహన ఉంచి ఖచ్చితంగా ఇంకా చెట్లను పెంచే విధంగా తప్పకుండా మన వంతు మనం ప్రయత్నం చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ.